అనగా అనగా ఒక ఊరిలో ఒక అవధాని. అతను చాలా పేద బ్రాహ్మణుడు. అవధాని గొప్ప ఈశ్వర భక్తుడు కూడాను, తృప్తి కలిగినవాడు. ఆయన భార్య సావిత్రమ్మ ఉత్తమ ఇల్లాలు. వారికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు కూడా ఉంది. ఆయన పేదతనానికి తోడు అంధత్వం కూడా ప్రాప్తించింది పాపం. ఈ పెద్ద సంసారాన్ని పోషించడం కోసం ఆయన ఊరి చివర ఉండే ఈశ్వరాలయానికి వెళ్ళి అక్కడ తన చింకి అంగవస్త్రం పరుచుకుని కూర్చుంటూ ఉండేవాడు. ఆలయానికి వచ్చిపోయే భక్తులు తమకు తోచింది ఉప్పో పప్పో కాయో పండో బియ్యమో రొక్కమో ఏదో ఒకటి వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండేవారు. అవధానిని రోజు ఉదయం భార్యో లేదా పిల్లలో గుడి దగ్గర దిగపెట్టి సాయంకాలం మళ్ళీ ఇంటికి తీసుకుపోతూ ఉండేవారు. పానకాల శెట్టి అతని పంచన ఉండటానికి గాను నెలకి ఒక రూపాయి అద్దె నిర్ణయించుకుని కాస్త జాగాలో అవధాని కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. శెట్టి చూడబోతే చండశాసనుడు. నెల తిరిగేసరికల్లా అద్దె చేతిలో పడకపోతే బ్రాహ్మణిని అష్టకష్టాలు పెట్టేవాడు. ఒక రోజున దీపాల వేళ అయిపోయినప్పటికీ కూడా బ్రాహ్మణుడి కోసం ఇంటి దగ్గర నుంచి ఎవ్వరూ రాలేదు. ఆయన వాళ్ళ గురించి ఎదురు చూస్తూ ఉన్నాడు. కొంతసేపటికి ఆయన భార్య వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ అక్కడికి వచ్చింది. ఏమిటి సంగతి అని ఆత్రంతో అడిగాడు అవధాని. ఇంకేముంది, మన శెట్టిగారు అద్దె కోసమని వాళ్ళ నక్షత్రకుండి పంపించాడు. వాడు దయాదాక్షిణ్యం లేకుండా మన ఇంట్లో సామాన్లన్నీ వీధిలోకి విసిరిపడేశాడు. నన్ను బిడ్డల్ని మెడపెట్టి బయటికి గెంటేశాడు అంటూ చెప్పసాగింది. బ్రాహ్మణుడు అదంతా విని ఇంక చేసేదేముంది అంటూ ఇద్దరూ కలిసి మళ్ళీ శోకాలు పెట్టడం మొదలుపెట్టారు. ఇంటికి పోయి పంచకి ఎదురుగా వీధిలో ఒక చెట్టు కింద పిల్లల్ని పెట్టుకుని కూర్చుని ఉన్నారు. ఈ సమయంలో ఆకాశ మార్గాన విమానంలో పార్వతీ పరమేశ్వర్లు అటుగా వెళ్తూ ఉన్నారు. సావిత్రమ్మ ఏడుపు పార్వతీదేవికి వినిపించింది. నాదా, మన భక్తులు ఎలా దుఃఖిస్తున్నారో మీకు కనిపించటం లేదా? వారి రోదన వినలేకుండా ఉన్నారా? ఆ బ్రాహ్మణి రేపటికల్లా ఒక లక్షాధికారిగా అవ్వాల్సిందే, చెయ్యండి అని వేడుకుంది. అందుకు పరమేశ్వరుడు, దేవి, ఆ బ్రాహ్మణుడు తను చేసుకున్న కర్మని అనుభవిస్తూ ఉన్నాడు. త్వరలోనే అతడి కష్టాలన్నీ గట్టెక్కి అదృష్టపు అంచుల్ని చూడబోతూ ఉన్నాడు అని బదులు పలికాడు. ఏది ఏమైనా సరే ఆ అదృష్టమేదో ఇప్పుడే ప్రసాదించవలసింది అని పార్వతీదేవి పట్టుబట్టింది. కాదనలేక సరే అన్నాడు పరమేశ్వరుడు. శెట్టికి రోజు గుడికి వెళ్ళడం అలవాటు. బ్రాహ్మడు ఇంటికి వచ్చేసిన సమయంలో అతడు గుళ్ళోనే ఉన్నాడు. ఎంతకీ పూజారి రానేలేదు. గుడిలో చిత్రం ఒకటి జరిగింది ఆ సమయంలో. అదేంటంటే, ఈశ్వర విగ్రహం గణపతి విగ్రహాన్ని పిలిచి, రోజు మన గుడికి వచ్చే అంధబ్రాహ్మణుడు ఉన్నాడు కదా, రేపు ఒక లక్షాధికారిగా అతన్ని చెయ్యాలి అని చెప్పాడు. దానికేముంది, అలాగే చేస్తా అన్నాడు గణపతి. ఈ మాటలన్నీ కూడా ప్రతి అక్షరం శెట్టి చెవుల్లో గింగిరుమంటూ మోగాయి. అతడు అక్కడ ఉండే విభూతి కొంచెం తీసిపెట్టుకుని గబగబా ఇంటికి చేరుకున్నాడు. చీకటి పడిన తర్వాత స్వయంగా ఒక లాంతరు పట్టుకుని చెట్టు కిందకి వెళ్ళి అక్కడే ఉన్న బ్రాహ్మణుణ్ణి పలకరించి నమస్కరించాడు. స్వామి, మా సుబ్బడు అద్దె కోసమని మిమ్మల్ని నిర్బంధించాడని నాకిప్పుడే తెలియవచ్చింది. దుర్మార్గుడు, బొత్తిగా మర్యాద తెలియనివాడు.
తండ్రి లాంటి వారు. మిమ్మల్ని బాధ పెట్టడం అంత సమంజసంగా లేదు. ఈవేళ ఎంత అపచారం జరిగింది. ఆ తప్పు నా తప్పుగా భావించి అద్దె సంగతి మీరు మర్చిపోండి, పొరపాటు మన్నించండి. ఇష్టం వచ్చినంత కాలం మా ఇంట్లో ఉండండి, మీకు అభ్యంతరం ఏమిటి అంటూ సామానంతా స్వయంగా తనే పంచ కిందికి నడిపి వారిని మళ్ళీ తన ఇంట్లో ప్రవేశపెట్టాడు. పైగా ఒక పది రూపాయలు అవధాని చేతిలో పెట్టి ఆశీర్వదించమన్నాడు. గర్భదరిద్రుడే అయినప్పటికీ కూడా అవధాని ఆ డబ్బుకి ఆశపడలేదు. అప్పుడు శెట్టి వంద రూపాయలు ఇచ్చి, స్వామి, ఈ సొమ్ము మీరు తీసుకోవాలి, మీ దీవెన మాకు కావాల్సింది అని వేడుకున్నాడు. అవధాని ససేమిరా వద్దంటే వద్దనేశాడు. అప్పుడు శెట్టి బ్రాహ్మణుణ్ణి వదలక, నా మీద మీకంత అనుమానమే అయితే, సందేహమే కలిగితే మీరు నా సొమ్ము ఉత్తపుణ్యానికి పుచ్చుకోవద్దు. రేపటి రోజున మీ అంగవస్త్రంలో ఏం పడితే అది మాత్రం నాకు ఇప్పించండి, సరిపోతుంది అన్నాడు. ఈ మాటల్ని విన్నప్పటికీ కూడా బ్రాహ్మణుడు ఒప్పుకోనేలేదు. శెట్టి బ్రాహ్మణుడిని కూడా వదలలేదు. బ్రాహ్మడు వద్దంటున్న కొద్దీ శెట్టి గబగబా తన పాట డెబ్భై ఐదు వేల రూపాయల వరకు పెంచేశాడు. అయినప్పటికీ కూడా బ్రాహ్మణుడు ఉత్తి పుణ్యాన వచ్చే సొమ్ము నాకొద్దు అంటూ అంగీకరించలేదు. అప్పుడు సావిత్రమ్మ కలగజేసుకుని, శెట్టి గారు ఆయనతో ఏమిటి, మీరు చెప్పిన డబ్బు తెప్పించండి, నేను ఆయన్ని ఒప్పిస్తాను అంది. ఇంకా తనకి ఇరవై ఐదు వేల రూపాయలు మిగులుతాయి కదా అని సంతోషం కొద్దీ శెట్టి డెబ్భై ఐదు సంచుల్ని తెప్పించి అవధాని ఇంట్లో గుమ్మరించాడు. మర్నాడు ఉదయమే శెట్టి అవధాని వెంట వెళ్ళి అంగవస్త్రంలో ఏం పడుతుందో చూడాలి అనుకున్నాడు. చెప్పినట్టుగానే తెల్లవారుతూనే బ్రాహ్మణుణ్ణి బ్రాహ్మణి ఒప్పించింది. అయితే బ్రాహ్మణుడితో పాటు శెట్టి కూడా బయలుదేరాడు. శెట్టి అంగవస్త్రం పరుచుకుని కూర్చున్న బ్రాహ్మణుడి పక్కనే కూర్చుని రెప్ప వాల్చకుండా అలా కనిపెట్టుకుని చూస్తూ ఉన్నాడు. మామూలుగా పడేటన్ని దినుసులు కూడా ఆ రోజు పడలేదు. సాయంత్రం అయ్యేటప్పటికీ రెండు పుచ్చొంకాయలు, ఒకటో రెండో కమిలిపోయిన అరటిపళ్ళు పడి ఊరుకున్నాయి. రోజల్లా ఒగ్గబట్టుకుని కూర్చున్న శెట్టి రోషంతో గబీమని లేచి గణపతి విగ్రహం దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా గణపయ్యా, నువ్వు బ్రాహ్మణుడికి ఇప్పిస్తాను అన్న లక్ష రూపాయలు ఏవి? పాపం ఆయన ఎంత బాధపడుతున్నాడో నీకేమన్నా తెలుస్తూ ఉందా? నోటారా మీ తండ్రికి వాగ్దానం చేశావే, దేవుణ్ణని చెప్పుకుంటూ నువ్వే ఇలా దగా చేస్తే ఇక ప్రపంచం తలకిందులు కాదా అని నిందిస్తూ తొండం పట్టుకుని లాగబోయాడు. శెట్టి చెయ్యి తొండానికి అతుక్కుపోయి ఎంత గింజులాడినా కూడా ఊడి రాలేదు. ఇంతలో పరమేశ్వర విగ్రహం నుంచి, కుమారా, ఆ బ్రాహ్మణుడి సంగతి ఏం చేశావు అన్నట్టు వినిపించింది. అందుకు గణపతి, నాన్నగారు, నేను ఆ రోజే డెబ్భై ఐదు వేల రూపాయలు ఇప్పించాను బ్రాహ్మణుడికి. ఇప్పుడు తక్కిన పాతిక వేలు ఇస్తేనే ఇదిగో ఈ శెట్టిని విడుస్తాను అన్నాడు. ఈ మాటలు వినగానే శెట్టికి హడలు పుట్టుకొచ్చింది. తక్షణమే తక్కిన పాతిక వేలు బ్రాహ్మణుడికి చేరే ఏర్పాటు చేశాడు. వెంటనే అతని చెయ్యి అతనికి ఊడి వచ్చేసింది. సిగ్గుతో తలదించుకుని ఇల్లు చేరుకున్నాడు. బ్రాహ్మణుడికి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం వల్ల లక్ష రూపాయలు లభించడమే కాక చూపు కూడా వచ్చింది. చూసారా, పరమేశ్వరుడి లీలలు క్షణమాత్రంలో పేద బ్రాహ్మణుణ్ణి లక్షాధికారిని అయ్యేలా చేశాయి. పానకాల శెట్టి బికారీ అయ్యాడు.
ఈ కథ నాతో పాటు మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. మా కథను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఉమా చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజుకి కథ కంచికి, మనం ఇంటికి. మనం తిరిగి మరొక మంచి చందమామ కథతో మళ్ళీ కలుసుకుందాం.